చూసి నేర్చుకో, చూసి నేర్చుకో, చూసి నేర్చుకో జగనన్న, నీకు ఎందుకంత కుళ్ళు జగనన్న. ఇప్పుడు మనకు పని చేయడం చేతకానప్పుడు ఏరే వాళ్ళని చూసైనా నేర్చుకోవాలి. మనల్ని ఎవ్వడూ మెచ్చుకోకపోయినా సరే బాగా పని చేసే వాళ్ళని మెచ్చుకునేంత పెద్ద మనసు మనకు ఉండాలి. కానీ అదేం దిక్కుమాల రోగమో ఎట మరి. జగనన్నకి కానీ వైసీపీ లీడర్లకు కానీ అట్లాంటి బుద్ధి ఏ కోశాన ఎట్టలేదా దేవుడు. Chandrababu గారి పని గురించి, ఆయన పరిపాలన గురించి చాలా మంది మెచ్చుకుంటారు. ఎన్నోసార్లు ఆయన గడ్డు పరిస్థితుల్ని ఎదుర్కొన్నారు, విపత్తుల నుంచి రాష్ట్రాన్ని గట్టెక్కించారు. అందుకే పక్క రాష్ట్రాల్లో కూడా ఆయన అనుభవం చాలా గొప్పదని నాయకులు ఎట్లాంటి భేషజాలు లేకుండా ఒప్పుకుంటారు. అంతెందుకు, పక్క రాష్ట్రాల్లో ఏదైనా ఇబ్బందులు వచ్చినా బాబు గారు సలహాలు తీసుకుంటారు వాళ్ళు. ముఖ్యంగా తుఫానులు, వరదల విషయంలో Chandrababu గారు పనిచేసినట్టు ఎవ్వరు పని చేయలేరు. ఎంత పెద్ద తుఫాను వచ్చినా ముఖ్యమంత్రి బాబు గారు ఉంటే అది చిన్నబోవాల్సిందే. ప్రస్తుతం ఏపీలో జరుగుతోంది అదే కదా. గతంలో వచ్చిన తుఫాన్లు, అవి చేసిన నష్టం అన్నీ తెలుసు కాబట్టి ఈసారి మోంతా తుఫాను విషయంలో Chandrababu ముందు నుంచి అందరినీ పరుగులెట్టించారు. పైగా వాతావరణ శాఖ కూడా మోంతా తుఫాను ముంచేసిద్ది, మామూలుగా ఉండద్దని దెబ్బ అని ముందే చెప్పేయింది. అందుకే బాబు గారు రంగంలోకి దిగారు. ప్రజల్ని సేఫ్గా ఉంచడమే కదా ప్రభుత్వం పని, ఆయన చేసింది అదే. కానీ జగనన్న వైసీపీ వాళ్ళు ఏటంటున్నారో తెలుసా? కూటమి ప్రభుత్వం తుఫాను పేరుతో ప్రచారం చేసుకుంటుందట. ప్రచార యావా అంటూ చిల్లర కామెంట్లు చేస్తున్నారు. అసలు వాళ్ళ బుద్ధి అంతలా బురదలో ఎట్టా దొర్లుతుందో ఏటో ఎవ్వరికీ అర్థం కావటం లేదు. ఇప్పుడు ప్రభుత్వం బాగా పనిచేయటం కూడా జగనన్నకి నచ్చకపోతే ఎట్టాగో ఏటో మరి. ఒకవేళ ఇప్పుడు సరిగ్గా పనిచేయకపోయింటేనా వాతావరణ శాఖ ముందే చెప్పిందిగా, అయినా సరే పట్టించుకోలేదు, ఇది బాబుగారి అనుభవం అని అట్ట ట్రోలింగ్ చేసేవాళ్ళు. వైసీపీ వాళ్ళకు ఇదేం బుద్ధో ఏటో మరి. తుఫాను నుంచి ప్రజల్ని కాపాడటం ముఖ్యమంత్రిగా ఆయన డ్యూటీ, ఆయన పని ఆయన చేస్తున్నారు. దాన్ని కూడా ట్రోలింగ్ చేస్తే ఎట్టాగో మరి. అసలు పోయిన 5 ఏళ్లలో తుఫాన్లు వరదలు వచ్చినప్పుడు జగనన్న ఏనాడైనా పట్టించుకున్నాడా? వరదల్లో కూడా ఐప్యాక్ డ్రామాలు చేసి పబ్బం గడుపుకున్నాడు. పంట నట్టపోతే రెడ్ కార్పెట్ వేసుకుని వెళ్ళి నాటకాలు చేశాడు. అట్టని మడిసి ఇప్పుడు పని చేస్తున్న ప్రభుత్వం మీద చిల్లర క్యామెంట్లు ఎట్టిస్తుంటే జనానికి సిర్రెత్తిపోతుంది. ఎంత పెద్ద తుఫాను వచ్చినా సరే జగనన్న ఏనాడు తాడేపల్లి కొంపనొదిలి బయటికి రాలేదు. చివరికి అధికారం పోయాక బుడమేరు పొంగి విజయవాడలో వరదలు వస్తే అప్పుడు కూడా 2 రోజులు డ్రామా చేసి కాలికి బురదంటుకుంటుందని బెంగళూరుకు తుర్రుమన్నాడు. కోటి రూపాయలు ఇస్తానని చెప్పి ఇవ్వకుండానే తప్పించుకున్నాడు. పని చేయటం చేత కాదు, పని చేసే వాళ్ళని చూస్తే ఓర్చుకోలేరు. ఏం మాయదారి రోగమో ఏట. మనకు చేతకాని పని చూసి నేర్చుకోవాలి తప్ప బురద చల్లితే ఎవ్వరూ హర్షించరు. ఉన్న 11 సీట్లు కూడా పీకి పారేసి మొత్తానికే బంగాళాఖాతంలో కలిపేస్తారు ప్రజలు.